హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 15 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి. మనమైతే ఇంటికి కీస్ని అయితే వాడుతూ ఉంటాం కదా, వాటికి కీ చైన్ అంటే లాకెట్ లేనప్పుడు మనం ఇలానే పెట్టేసుకున్నామంటే ఎక్కడైనా పడిపోతూ ఉంటుంది. ఇది చిన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా పడినప్పుడు వెతుక్కోవాలంటే చాలా టైం పడుతుంది. అలాగే మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా కూడా కనిపించడానికి అన్నీ అటు ఇటు తీయాల్సి వస్తుందన్నమాట. అలా కాకుండా ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా మనకి కీ చైన్లో నుంచి ఇలా తీసేసేయండి, రబ్బర్ బ్యాండ్ని ఇలా పెట్టేసి అంతేనండి. ఇంకా మనకి మంచి కీ చైన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇది మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా మనకు చూస్తేనే కనిపిస్తుంది. అలాగే మనం ఎక్కడైనా ఇంట్లో పెట్టినా కూడా మనకి ఇది కొద్దిగా పెద్దగా కనిపిస్తుంది కాబట్టి ఈజీగా మనం ఎక్కడ పడినా కూడా కనుక్కోవచ్చు అనమాట. ఇలా మనకి సపరేట్గా దీనికోసం డబ్బులు పెట్టి మళ్ళీ కీ చైన్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా మనం ఇంట్లో ఉండే వాటితోటే కీ చైన్ అయితే రెడీ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేయండి. అలాగే కొద్దిగా కల్లుప్పు, అలాగే కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపు కల్లుప్పు రెండింటిని బాగా కలపాలన్నమాట. లేకపోతే ఫస్ట్ కల్లుప్పును బాగా కలిపేసేసి తర్వాత ఇది కరిగిన తర్వాతనైనా పసుపు వేసుకోవచ్చు. ఎలా అయినా మీ ఇష్టము. చూడండి, ఇప్పుడైతే పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని రెండింటిని బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు మీ ఇంట్లో స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ పోసుకొని, లేదంటే నార్మల్ బాటిల్ పోసుకొని అయినా మూతకు హోల్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా బాటిల్లో పోసేసుకొని మనము ప్రతిరోజు స్టవ్ను తుడుస్తూ ఉంటాం కదా, మనము స్టవ్ను తుడిచేటప్పుడు ఈ వాటర్ని కనుక కొద్దిగా స్ప్రే చేసి మనం స్టవ్ను క్లీన్ చేసామనుకోండి, ఈగలు కానీ చిన్న చిన్న బొద్దింకలు కానీ అలాగే చీకటీగలు కానీ రాకుండా ఉంటాయన్నమాట. అలాగే మనం ఇల్లు తుడిచే వాటర్లు వేసి తుడిచడం కూడా మనకి ఇంట్లో ఉప్పు వేసి తుడిచడం వల్ల మంచిది. అలాగే నల్ల ఈగలు కానీ అలాగే చిన్న చిన్న పురుగులు ఏమీ రావన్నమాట. అలాగే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల ఈగలు కూడా వాలవు. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే నిమ్మకాయతో ఇలా కనుక చేసామంటే మనకి కిచెన్ కానీ బెడ్రూమ్ కానీ హాల్లో కానీ ఎక్కడైనా సరే బాత్రూంలో కూడా పెట్టుకోవచ్చు. మంచి స్మెల్ ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే నిమ్మకాయనైతే తీసుకోండి. మనకి కొద్దిగా పాడైపోయిన నిమ్మకాయలు ఉన్నా కూడా మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా నిమ్మకాయని తీసుకొని ఇలా 4 భాగాలుగా కట్ చేయండి. కింది వరకు కట్ చేయకుండా కింద గ్యాప్ ఉండేటట్టుగా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా కొద్దిగా వెడల్పుగా అనేసి కల్లుప్పునైతే వేయండి.
ఒక 1 టేబుల్ స్పూన్ అంత. తర్వాత దీంట్లోనే కొద్దిగా కంఫర్ట్ను కూడా వేయండి. కల్లుప్పు అలాగే కంఫర్ట్ను వేసేసి ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా కొద్దిగా అటు ఇటు ప్రెస్ చేస్తామంటే ఆ కల్లుప్పు ఆ కంఫర్ట్ అనేది రెండు కలుస్తాయి అన్నమాట. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఏదైనా సరే మన ఇంట్లో ప్లాస్టిక్ ఏదైనా పాతవి ఉంటాయి కదండి బౌళ్ళు, దాంట్లో కనుక పెట్టేసుకొని మనము ఎక్కడైనా సరే కిచెన్లో కానీ బాత్రూంలో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడ పెట్టేసుకున్నా సరే కిచెన్ కానీ ఏదైనా సరే బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలాగే ఇలా సాల్ట్ వేసి పెట్టడం వల్ల, కల్లుప్పును వేసి పెట్టడం వల్ల మంచిదన్నమాట బాత్రూంలో కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సాక్స్ను ఉతికిన తర్వాత మనము గూడులో, సెల్ఫ్లో, కబోర్డ్లో పెట్టేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఒకటి కనిపిస్తుంది, ఒకటి కనిపించదు. కనిపించినప్పుడు ఇంకా వెతుకుతూ ఉంటాము, అన్నీ తీసి పడేస్తూ ఉంటాము. మనకి అవసరమైనప్పుడే అవి కనిపించవన్నమాట. అందుకోసమని మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చేయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా దొరుకుతాయన్నమాట. ఒకటి దొరికిందంటే ఇంకొకటి కూడా దాంట్లోనే ఉండిపోతుంది. ఇలా ఫస్ట్ అయితే ఒక సాక్స్ని అయితే చుట్టేసేయండి. ఇలా చుట్టిన తర్వాత ఇంకొక సాక్స్ను దాంట్లో పెట్టేసి ఇలా చుట్టేసేయండి. చుట్టేసేసి ఇలా మనం తొడుక్కునేది ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని ఇలా రివర్స్ చేసేసేయండి. ఇంకా ఒక దాంట్లో ఒక సాక్స్ ఉంటుంది కాబట్టి మనకి వెతుక్కోవాల్సిన పని ఉండదు, రెండు ఒకే చోట ఉంటాయి. అలాగే నీట్గా కూడా ఉంటాయన్నమాట. మనం తక్కువ ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది, రెండు ఒకే చోట ఉంటాయి, ప్లేస్ కూడా తక్కువగా మనకి సరిపోతుందన్నమాట. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటా పేస్ట్ను మనము ఏదైనా గ్రేవీ కర్రీలోకి వాడుతూ ఉంటాం కదా. మనకి టమాటా పేస్ట్ పట్టుకోవాలన్నప్పుడు మిక్సీ లేనప్పుడు కానీ, కరెంట్ లేనప్పుడు కానీ, లేదంటే మిక్సీ జార్తో పని లేకుండా ఇలా మనము కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దానిపైన ఇలా మనము కొబ్బరి తురిమినట్టుగా ఈ టమాటాని ఇలా రుద్దామనుకోండి, చూడండి టమాటా ప్యూరీ మొత్తం వస్తుందన్నమాట. చాలా నీట్గా ప్యూరీ అంతా వస్తుంది. మనము ఏదైనా గ్రేవీ కర్రీలోకి వేసుకోవాలన్నా, లేదంటే దీంట్లోనే కొద్దిగా ఉప్పు కారం కలుపుకున్నా కూడా చట్నీగా కూడా తయారవుతుందన్నమాట దోశలోకి కింద వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. మనం మిక్సీతో కానీ అలాగే మిక్సీ జార్తో కానీ కరెంటుతో కానీ అస్సలు పని లేదనమాట. ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన తురిమేసుకున్నామంటే టమాటా ప్యూరీ మొత్తం వస్తుంది. అలాగే తొక్క అనేది మిగిలిపోతుంది అనమాట. ఈ విధంగా చెయ్యండి, మనకి చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కర్రీ కూడా థిక్గా గ్రేవీ బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము అరటిపళ్ళం తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళం తెచ్చుకున్న తర్వాత అవి 1-2 రోజులకే మెత్తబడిపోతూ ఉంటాయి. ఇంకా మనం పండు అయినవి బాగా మాగినవి తెచ్చుకున్నామంటే ఇంకా మరుసటి రోజుకే ఈ విధంగా నల్లగా అయిపోయి ఇంకా మెత్తగా అయిపోయి నీళ్ళు అనేది కారుతూ ఉంటాయి. అలాగే చిన్న చిన్న చీకటిగలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి అలా రాకుండా ఇవి నీట్గా ఉండాలి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, అలాగే చిన్న చిన్న చీకటిగలు కూడా రాకుండా ఉండాలి అని అంటే ఇలా మనం అరటి పండుకి పైన ఉంటుంది కదా గెల, దానికి ఒక టిష్యూ పేపర్ని కానీ సిల్వర్ ఫైల్ పేపర్ని కానీ వేసేసి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఇంకా నీట్గా ఉంటుంది, మనకి మెత్తగా పడకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే పాడవు అనమాట. చీకటిగలు కూడా వాలకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మ్యాచ్ బాక్స్ని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు చలికాలం కాబట్టి దాంట్లో ఉండే అగ్గిపుల్లలు అనేది తొందరగా మెత్తపడిపోతూ ఉంటాయి. అవి మెత్తపడినాయనుకోండి మనం వాడుకోవడానికి అవి కొద్దిగా మెత్తగా సరిగ్గా వెలగవు అనమాట. మనం వెలిగించి వెలిగించి కొన్ని వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనకి ఎప్పుడు వెలిగించినా నీట్గా వెలగాలి, అగ్గిపుల్లలు మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఈ మ్యాచ్ బాక్స్లో కొన్ని బియ్యాన్ని అయితే వేసి పెట్టేసేయండి. ఇలా కొన్ని బియ్యాన్ని వేసి పెట్టడం వల్ల మనకి అగ్గిపుల్లలు అనేది మెత్తబడకుండా నీట్గా ఉంటాయన్నమాట. అలాగే ఎక్కువ రోజులు మనకి మ్యాచ్ బాక్స్ అనేది పనిచేస్తుంది, మెత్తబడకుండా ఉంటాయి, మనకి ఎక్కువ రోజులు కూడా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి రోలర్లను వాడుతూ ఉంటాం కదా. మనం ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇంకా దీనికి ఉండే మనం కవర్ని వాడిన తర్వాత ఇది ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ ఈసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ అయితే దీన్ని ఇలా మనకి ఎంత సైజు కావాలనో అంత సైజులో కట్ చేసేసుకోండి. ఇలా చాక్ తోటైనా కట్ చేసుకోండి, లేదంటే ఏదైనా చిన్నది మనకి రంప మాదిరి చిన్నవి దొరుకుతాయి కదా, దాంతో అన్నా కూడా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి ఏ సైజు కావాలనో ఆ సైజును తీసేసుకోండి. ఇప్పుడు మన ఇంట్లో ఇలాంటిది ఏదైనా థ్రెడ్ ఉంటుంది కదా, లేదంటే షూ లేస్ అవి ఉంటాయి కదా, వాటిని అయితే తీసేసుకోండి. తీసుకొని ఇలా దాంట్లో నుంచి ఇలా దూర్చేసి ఇలా పైన అయితే ముడి వేసేసేయండి. ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా ముడి వేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము కిచెన్లో మనము స్టవ్ దగ్గర కానీ, అలాగే మనం సింక్ దగ్గర కానీ, లేదంటే వాష్ బేసిన్ దగ్గర కానీ తగిలించుకున్నాం అనుకోండి, మనకి కిచెన్ నాప్కిన్స్ వేసుకోవడానికి బాగుంటుంది. కిచెన్ నాప్కిన్స్ను మనం ఉతికిన తర్వాత ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా తగిలించుకున్నామంటే దీంట్లో కిచెన్ నాప్కిన్స్ వేసుకోవచ్చు. అలాగే సింక్ దగ్గర కూడా ఒకటి తగిలించుకున్నామంటే మనం గిన్నెలు కడిగిన ప్రతిసారి తుడుచుకోవచ్చు అనమాట చేతులు. అలాగే హ్యాండ్ వాష్ దగ్గర మనము వాష్ బేసిన్ దగ్గర పెట్టుకున్నామంటే హ్యాండ్ వాష్ చేసినప్పుడు అంతా మనము తుడుచుకోవడానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే స్వీట్ కార్న్ తింటూ ఉంటాం కదా. స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు కొంతమందికి ఉడకబెట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అయ్యో, లేదంటే టైం లేకనో, లేదంటే ఒక్కొక్కసారి ఓపిక లేకనో మనము ఉడకబెట్టకుండా అలానే పెట్టేస్తూ ఉంటాం. వాడిపోయి ఇంకా పాడైపోయిన తర్వాత పడేస్తూ ఉంటాము. మనకు ఉడకబెట్టడానికి ఓపిక లేనప్పుడు ఇలా మనము డైరెక్ట్గా స్టవ్ పైన ఉండే పొట్టును తీసేసి ఇలా కాల్చండి. ఇలా కాల్చినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట మనకైతే స్వీట్ కార్న్. ఇలా మనం కాల్చడం వల్ల టేస్ట్ అయితే ఇంకొక లెవెల్లో ఉంటుంది. అంటే మనం ఉడకబెట్టినప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది, ఇలా కాల్చినప్పుడు ఇంకొక టేస్ట్ ఉంటుందన్నమాట. అందుకోసమని మనకి ఓపిక లేనప్పుడు దాన్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టి మళ్ళీ ఆ వాటర్ను వంచి అదంతా ప్రాసెస్ అనుకున్నప్పుడు సింపుల్గా ఈ విధంగా కాల్చుకోండి. ఇలా కాల్చుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది.
అలాగే మనకి స్వీట్ కార్న్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. అందుకోసమని తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మీరు స్వీట్ కార్న్ని ఈ విధంగా కాల్చుకొని తింటారా లేదా కూడా కమెంట్ చేయండి. మామూలుగా మొక్కజొన్న కంకులను అయితే నిప్పులపైన కాలుస్తే చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్ ఇలా కాల్చినా కూడా చాలా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ట్యాబ్లెట్స్ని ఇలా ట్యాబ్లెట్ షీట్ని మనము అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయదండి. దీనివల్ల కూడా చాలా ఉపయోగం. అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ వల్ల ఏంటి ఉపయోగము హాసిని అనుకుంటున్నారా? అవునండి, చాలా ఉపయోగము. అది ఏంటి ఉపయోగం అంటే చెప్తాను, చూసేసేయండి. ఇది మనకి కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే ఇలా ట్యాబ్లెట్ షీట్ని కొద్దిగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం కిచెన్లో స్టవ్కి ఇలా మనము ఆన్ ఆఫ్ చేసేది ఉంటుంది కదా, దాని దగ్గర ఎక్కువగా మురికి పడతా ఉంటుంది. మనం స్టవ్నంతా క్లీన్ చేస్తాం, కానీ ఇక్కడ క్లాత్ పట్టదు, చెయ్యి దూరదు అనేసి అలానే పెట్టేస్తూ ఉంటాము. అది ఎక్కువగా మురికి చేరి ఇలా మొత్తం బంక బంకగా అయిపోయి ఉంటుందన్నమాట. దాంట్లో ఉండేది మనము నీట్గా తీయాలి అని అంటే ఈ విధంగా ట్యాబ్లెట్ షీట్ని ఉపయోగించి ఇలా అన్నామనుకోండి, చూడండి దాంట్లో ఉండే మురికి మొత్తం ఇలా పడిపోతుందన్నమాట, నీట్గా వస్తుంది. అలాగే మనకి ట్యాబ్లెట్ షీట్ని వేస్ట్గా పడేయకుండా ఇలా వాడుకోవచ్చు అనమాట. ఇది కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ మనకి దీంట్లో ఉండే మురికి అంతా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా అంటుంటే ఎలా పడిపోతుందో. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము వేస్ట్గా పడేసే ట్యాబ్లెట్ షీట్ తోటి కూడా ఇంత ఉపయోగం అనమాట. మనము ఇయర్ బడ్స్ని అవి వాడినా కూడా అవి మెత్తగా ఉంటాయి, విరిగిపోతాయి అనమాట. అందుకని ఈ ట్యాబ్లెట్ షీట్తో నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదా, మనము డ్రెస్ కోసమనో మ్యాచింగ్ కోసమని రకరకాలుగా వాడుతూ ఉంటాము. ఒకసారి ఇలా అయితే చెయ్యండి. చూడండి, రెండు రబ్బర్ బ్యాండ్స్ని ఇలా ఒక దాంట్లో నుంచి ఒకటి తీయండి. తీసేసి ఇప్పుడు మనం దీన్ని మనము జడ వేసుకునేటప్పుడు మనము డ్రెస్ ఏదైనా పింక్ కలర్ కానీ లేదంటే ఎల్లో కలర్ కానీ వేసుకున్నాం అనుకోండి, లేదంటే రెండింటి కాంబినేషన్ మనకి రబ్బర్ బ్యాండ్లనే కాదండి ఇంట్లో ఏమున్నా అవి ఇలా వేసేసుకున్నాం అనుకోండి జడకి, చూడండి ఇలా చూడడానికి చాలా నీట్గా వెరైటీగా కొత్తగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది కదా. ఇలా చేతికి వేసుకున్నా కూడా ఇది ఒక బ్యాండ్ మాదిరి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, కొత్త లుక్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడూ రెగ్యులర్గా ఒకేలాగా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా రెండు కలిపి వేసుకున్నామంటే రబ్బర్ బ్యాండ్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో పచ్చిమిర్చిని అయితే తెచ్చుకుంటాం కదా. మనం పచ్చిమిర్చిని తెచ్చుకున్నప్పుడు అలానే పెట్టేసామంటే తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. అందుకోసమని పచ్చిమిర్చిని తెచ్చినప్పుడు కొద్దిగా లావు లావుగా ఉండేటివన్నీ ఫస్ట్ పక్కకు తీసుకోండి. ఎందుకంటే మనం బజ్జీలు కానీ ఏదైనా చేసుకున్నప్పుడు మళ్ళీ సపరేట్గా కొనాల్సిన అవసరం లేకుండా ఫస్ట్ మనం తెచ్చుకున్నప్పుడే లావు లావుగా ఉండే పచ్చిమిర్చిని అయితే తీసి పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే అలానే తీసి పెట్టేసుకుంటాను, అవి బజ్జీలకు వాడతాను. ఇంకా మిగతా పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా తొడిమెనైతే తీసుకోవాలన్నమాట.
తొడిమెలు తీసుకొని తడి లేకుండా చూసుకోవాలి. మనము తొడిమెలు తీయడం వల్ల ఎక్కువ రోజులు పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఇలా ఒక బిర్యానీ డబ్బానైతే తీసుకోండి, లేదంటే ప్లాస్టిక్ ఏదైనా ఉంటే ప్లాస్టిక్ డబ్బాలు అయితే తీసుకోండి. తర్వాత కింద టిష్యూ పేపర్ని అయితే వేయండి. టిష్యూని వేయడం వల్ల ఏమవుతుందంటే మనము ఈ పచ్చిమిర్చి నుంచి వచ్చే తడి అంతా ఆ ఉండే టిష్యూ పేపర్ అనేది పీలుస్తుంది అనమాట. ఇలా అన్నిటినీ తొడిమెలన్నింటినీ తీసేసుకొని ఇలా డబ్బాలో వేసేసుకోండి. మళ్ళీ పైన కూడా ఒక టిష్యూ పేపర్ని అయితే వేయండి. ఒక టిష్యూ పేపర్ని వేసి పెట్టడం వల్ల మనకి ఎక్కువ రోజులు పచ్చిమిర్చి అనేది ఫ్రెష్గా ఉంటాయి. పైన ఉండే తడిని పైన ఉండే టిష్యూ పీలుస్తుంది, కింద ఉండే తడిని కింద టిష్యూ పీలుస్తుంది కాబట్టి పాడవు అనమాట. చాలా నీట్గా ఉంటాయి. ఈ మిరపకాయలు మనం బజ్జీలకు వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 13th tip. చూడండి, మనం ఏదైనా స్వీట్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా పప్పు చెక్కలు కానీ లడ్డు కానీ ఏదైనా సరే మీకు ఏ స్వీట్ నచ్చితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. అది తెచ్చుకున్నప్పుడు పాడవకుండా అలాగే చీమలు పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకు చీమలు పట్టాయనుకోండి, ఇంకా అవి ఎంత తినేస్తాయి, ఇంకా మనకు అస్సలు తినాలనిపించదు. అలాగే మనకి చీమలు పట్టిన తర్వాత ఇంకా అది టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. అందుకోసమని అలా కాకుండా ఉండాలి అని అంటే మనం ఏ డబ్బాలు అయితే పెట్టుకుంటున్నామో ఆ డబ్బాలకి మూత ఉంటుంది కదా, ఆ మూతను పెట్టేసేయండి. మూతను పెట్టిన తర్వాత ఆ మూతకి పైన వెనిగర్ని తీసుకోండి. కొద్దిగా వెనిగర్ని ఒక కాటన్లో కానీ లేదంటే ఇలా డైరెక్ట్గా ఆ మూత పైనైనా వేసేసేయండి, లేదంటే కాటన్లోనైనా వేసేసుకోండి. వేసేసుకొని ఇలా కాటన్ తోటి కానీ క్లాత్ తోటి కానీ అన్నామనుకోండి, ఈ స్మెల్కి ఈ ఘాటుకి ఇంకా చీమలు కానీ ఏదైనా పురుగులు కానీ రావన్నమాట. మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఏ స్వీట్ అయినా సరే చీమలు పట్టకుండా ఉండాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ స్మెల్ వాటికి అస్సలు పడదు కాబట్టి చీమలు అనేది పట్టవన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే గాజులను తెచ్చుకుంటాం కదా. గాజులను తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళేటప్పుడు మనం గాజులను తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, శారీస్కి డ్రెస్సెస్కి మ్యాచింగ్ కోసమని. మరి వాటిని తీసుకెళ్ళేటప్పుడు అవి మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చెయ్యి ఒత్తుకోవడము లేదంటే బస్సులో ఎక్కినప్పుడు మనుషులు తగలడం వల్ల ఒక్కొక్కసారి మనకి పగిలిపోతూ ఉంటాయి. మన బ్యాగ్లో డైరెక్ట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, పగిలిపోయి చేతిలో కూడా గుచ్చుకుంటూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లం లేకుండా అసలు చేతిలో గుచ్చుకోకుండా పగిలిపోకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక సాక్స్ని అయితే తీసుకొని ఇలా చేతికి అయితే ఎక్కించుకోండి. తర్వాత ఈ గాజుల్ని కూడా ఇలా మనం సాక్స్ ఎక్కించుకున్నాం కదా, ఆ సాక్స్కి పైన ఇలా చేతికి ఎక్కించేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా గాజుల్ని ఎక్కించుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ సాక్స్ను ఇలా కింది నుంచి చూడండి, ఇలా కిందన కొద్దిగా మిగిలి చేసి ఇలా కింద ఇలా పట్టేసుకొని పైనుంచి మనము ఇలా రివర్స్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇంకా ఇలా రివర్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి గాజులు అనేది మధ్యలోకి వెళ్ళిపోతాయి, ఇంకా సాక్స్లో ఉండిపోతాయి కాబట్టి మనకి పగిలిపోతాయనే భయం ఉండదు. ఈ ఎక్స్ట్రా దాన్ని ఇలా మధ్యలోకి పెట్టేసేయండి. ఇంకా అసలు గాజులు అనేది పగిలిపోవు. ఒకవేళ పొరపాటున ఏదైనా పగిలినా కూడా దాంట్లోనే ఉంటుంది కాబట్టి మనకి గుచ్చుకుంటుందనే భయం కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బియ్యాన్ని అయితే కొంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఇంకా కొత్త బియ్యం వచ్చిన తర్వాత అందరూ కొత్త బియ్యాన్ని తీసుకుంటూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయింది కదా, ఇంకా ఈ జనవరి నెలలో అందరూ సంవత్సరానికి అయ్యేటట్టుగా బియ్యాన్ని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటారు. మరి మనం బియ్యాన్ని తెచ్చుకున్నప్పుడు అవి బియ్యము కల్తీ ఉన్నాయా మంచిగా ఉన్నాయా అని తెలుసుకోవాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన సైడ్ అయితే జరగడం లేదు, కానీ కొన్ని చోట్లలో ప్లాస్టిక్ బియ్యాన్ని కూడా కలుపుతూ ఉన్నారనమాట. ఇప్పుడు ప్రతిదీ కల్తీ అయిపోతుంది కాబట్టి మనం ఇలా టెస్ట్ చేసుకోవడంలో తప్పు లేదు. ఇలా కొన్ని బియ్యాన్ని, నేను మరి అన్నిటిని వేయమని చెప్పడం లేదండి, కొన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని బియ్యాన్ని ఇలా స్టవ్ బర్నర్ పైన వేసేసి ఇలా మనం స్టవ్ వెలిగించేసి కాల్చి చూడండి. అవి కరిగిపోయి మనకి ఇలా నల్లగా కాకుండా కరిగిపోయాయి అనుకోండి, ప్లాస్టిక్ బియ్యం కలిసాయి అక్కడక్కడ అని తెలుసుకోవచ్చు అనమాట. లేదు మనం ఎంత కాల్చినా కూడా అవి కరిగిపోలేదు, ఇలా బూడిద మాదిరి అయిపోతున్నాయి, విరిగిపోతున్నాయి మనం పట్టుకున్నామంటే అవి ఒరిజినల్ బియ్యమే. చూడండి, ప్లాస్టిక్ అయితే కరిగిపోతాయి, ఇవైతే అలానే గట్టిగా ఉన్నాయి, కాలినాయి కానీ ఇలా అంటే మనకి ఇలా పగులుతున్నాయి కాబట్టి ఇవి మంచి బియ్యం అని తెలుసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకొని మనమైతే మంచివా లేదంటే కల్తీ కలిసాయని తెలుసుకోవచ్చు. మనము బియ్యం అన్నిటినీ కాల్చం కదా, కొన్ని ఒక 1 టేబుల్ స్పూన్ కానీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ బియ్యాన్ని కానీ ఈ విధంగా టేస్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం కిచెన్లో వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున చెయ్యి అనేది కాలుతూ ఉంటుంది కదా, అలా బొబ్బలు వచ్చినప్పుడు మనకి బొబ్బలు రాకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే కొద్దిగా పేస్ట్ను, మీరు ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్ని తీసుకోండి. అలాగే కొద్దిగా వ్యాజ్లిన్ని, పేస్ట్ వ్యాజ్లిన్ని రెండింటిని కలిపేసేసేయండి. ఎప్పుడైనా మనం పొరపాటున వంట చేసేటప్పుడు మనం డేక్షలు పట్టుకున్నప్పుడు లేదంటే చపాతీ కాల్చేటప్పుడు పెన్నెం అలా తగిలినప్పుడు వెంటనే ఇలా మనకి పేస్ట్ ఉంది కదా, పేస్ట్ వ్యాజ్లిన్, దాన్ని వెంటనే ఇలా అప్లై చేసేసేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే అది బొబ్బ అనేది రాదనమాట. వెంటనే అప్లై చేయాలన్నమాట. బొబ్బ రాదు, మనకి భయం అనేది ఉండదన్నమాట బొబ్బ వస్తుందని. అలాగే అది బొబ్బ ఎక్కువగా వచ్చి అక్కడంతా మచ్చ ఏర్పడుతూ ఉంటుంది. అలా రాకుండా వెంటనే మనకి కాలిన వెంటనే ఇలా అప్లై చేయడం వల్ల బొబ్బ రాదు, అలాగే నొప్పి ఉండదు, ఎర్రగా కూడా కాదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి, మరీ ముఖ్యంగా ఈ సంక్రాంతికి. చూడండి, మనమైతే జాలి గిన్నెతో ముగ్గులు వేయచ్చని మీకు తెలుసా? చూడండి, ఈ జాలి గిన్నెతో మనం ఈజీగా ముగ్గులు రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే కొద్దిగా కొత్తగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. ఎప్పుడు నార్మల్గా చుక్కలు పెట్టి అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి. నేనైతే ఇప్పుడు ప్లేట్ పైన వేసి చూపిస్తున్నాను. ఇది ఫ్లోర్ పైన వేయచ్చు, కింద మట్టి పైన వేయచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు అనమాట. చూడండి, మనము వేసేటప్పుడు మన ఇంటి గుమ్మ ముందర వేస్తున్నాం అనుకోండి, మనకి బండల పైన కొద్దిగా తడి చేయండి. తడి చేసేసి ఇలా జాలి గరిటెతో, అంటే మనము టీ ఫిల్టర్ ఉంటుంది కదా, దాంతో ఇలా పసుపునైతే నేను చల్లాను అనమాట. మీ ఇష్టం, మీకు పసుపునైనా చల్లుకోండి, లేదంటే ఇంకొకటి ఏదైనా కలర్స్, ఇంక ఇప్పుడు అన్ని కలర్స్ తెచ్చుకుంటాం కదా మనం సంక్రాంతికి ముగ్గులు వేసుకోవడానికి, ఆ కలర్స్నైనా చల్లేసేయండి. ఇలా జాలి గిన్నెతో కానీ గరిటెతో కానీ లేదంటే టీ ఫిల్టర్తో కానీ చల్లేసేసి ఇప్పుడు జాలి గిన్నెను పెట్టేసి ఇలా ముగ్గు పొడిని అయితే వేయండి. ముగ్గు పొడిని వేసామంటే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కలర్స్ వేసుకోండి, లేదంటే తెల్లగానే ఉండాలి అని అంటే ఇలా ముగ్గు పొడి అయితే వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఎప్పుడు ఒకే ముగ్గు కాకుండా ఇలా వెరైటీగా ఉంటుంది. అలాగే గుమ్మం ముందర చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మనం గడప దగ్గరనే వేస్తూ ఉంటాం కదా చిన్న చిన్న ముగ్గులు, అలాంటి వాటికి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చుట్టూరా ఇలానే వేసేసుకోండి. చాలా ఈజీ, ఎవరైనా వేయగలరు. ముగ్గులు రాని వాళ్ళైతే మాకు ముగ్గులు రావు, పండుగప్పుడు ఇంటి ముందర ముగ్గు లేదు అని బాధపడుతూ ఉంటారు కదా. అలా బాధపడాల్సిన అవసరం లేకుండా మనకి ముగ్గులు రాని వాళ్ళు కూడా ఈ విధంగా జాలి గిన్నెతో ముగ్గులను అయితే వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఊక గిన్నె పెట్టేసి ఇలా మనము ముగ్గు పొడిని చల్లామంటే సరిపోతుందన్నమాట. ఇలా చల్లేసేసి దాన్ని తర్వాత తీసేసేయండి. చూడండి ఎంత బాగా వస్తుందో కదా. ఇలా మనకి చూడ్డానికి ఇది చుక్కలు చుక్కల్లాగే ఉన్నా చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. మనం గుమ్మ ముందర గడప దగ్గర ఇలా వేసుకున్నామంటే మనకి చూడ్డానికి రెండు కళ్ళు చాలవు, అంత బాగుంటుంది. చూడండి, ఇలా వేసేసుకొని మధ్యలో కావాలంటే కుంకుమను వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా సైడ్లకి ఇలా కావాలన్నా ముగ్గును కూడా వేసేసుకోవచ్చు, ఏదైనా డిజైన్ వేసుకోవాలన్నా కూడా. లేదు అంటే నార్మల్గా అలానే పెట్టేసినా కూడా చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా ఒక్క జాలిగిన్నె ఉంటే చాలండి, ఇంకా మీకు రాని వాళ్ళు కూడా ముగ్గులను ఈజీగా వేసుకోగలరు. ఇంకా మధ్యలో కావాలంటే ఇలా చుక్కలైతే పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఫస్ట్ ముగ్గు పొడితో పెట్టాను, తర్వాత కుంకుమ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా కుంకుమతో కానీ మన ఇంట్లో కలర్స్ ఉంటాయి కదా, కలర్స్తో కానీ ఇలా ముగ్గునైతే అలంకరించుకోవచ్చు. ఇది మనం గడప దగ్గర వేసామనుకోండి పండుగలప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ ముగ్గు వల్ల మన ఇంటికి అందం వస్తుందన్నమాట, అంత బాగుంటుంది. చూడండి, చూస్తేనే కనిపిస్తుంది కదా ఎంత బాగా పచ్చగా, పచ్చ దాంట్లో మళ్ళీ ఇలా వైట్గా అసలు ఎంత బాగుందో కదా చూడడానికి. మీరు ఇంకా కావాలంటే దీపం పెట్టుకోవాలన్నా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట ఈ ముగ్గులో. చూడండి, ఇలా వేసుకున్నామంటే అందంగా కనిపిస్తుంది. ఇంకా పువ్వులు ఉంటే మధ్యలో ఒక పువ్వు పెట్టేసుకున్నామంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. ముగ్గులు రానప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనం ఈజీగా ముగ్గులను అయితే వేసేసుకోవచ్చు అనమాట. ముగ్గులు రావని టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you.